హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనం ఈరోజు 50 రూపాయలతో పొదుపు అన్నది మొదలుపెట్టి 1,00,000 రూపాయలు అన్నది ఎలా చేసుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. అయితే మనం చాలామంది మనలోని వేలకు వేలు సంపాదిస్తుంటారు, కానీ వాళ్ళకి ఏంటంటే నెలాఖరు వచ్చేసరికి ఒక్క రూపాయి కూడా చేతిలో ఉండదు. మళ్ళీ ఫస్ట్ తారీఖు ఎప్పుడు వస్తుంది, జీతాలు ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి ఎదురు చూస్తుంటారు. మనలో చాలామంది అలాగే ఉంటాం. ఎందుకని అలా ఉంటున్నాం? మనం ఎక్కువ సంపాదిస్తున్నా సరే మనకి నెలాఖరు వచ్చేసరికి చేతిలో డబ్బులు ఎందుకు ఉండటం లేదు? ఎందుకంటే మనం సంపాదించే డబ్బు పట్ల మనము ఒక క్రమశిక్షణ అన్నది మనం అలవాటు చేసుకోలేదు. మనము డబ్బుతో కనుక క్రమశిక్షణగా ఉంటే మన చేతిలో డబ్బు అన్నది నెలాఖరైనా కానీ నెల మధ్యలోనైనా కానీ ఎప్పుడైనా సరే మన చేతిలో డబ్బు అన్నది ఉంటుంది. మనము క్రమశిక్షణగా ఉండడం అంటే అర్థం ఏంటంటే ఒక డబ్బులు అన్నవి ఎంత ఖర్చు పెట్టాలి, మనం ఎంత పొదుపు చేయాలి అన్న విషయంలోని ఒక పద్ధతి అన్నది పాటించాలి. అప్పుడే మన చేతిలో ఎప్పుడు కూడా డబ్బు ఉంటుంది. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనము భోంచేయడం ఎలా అయితే రోజు మర్చిపోమో అట్లాగే మనము రోజు పొదుపు చేయడం అన్నది కూడా మర్చిపోకూడదు. అట్లాగా ఈ విధంగా మనము ఒక సంవత్సరానికి 12 నెలలు కదా, అలా ఆ 12 నెలలు అంటే 300 రోజుల లెక్కను చూసుకుంటే 365 రోజులు. మనము ఇట్లాగా ఈ పొదుపుని 50 రూపాయలతో అయితే ముందు మొదలు పెట్టుకుందాం. మనకి సంవత్సరానికి వచ్చేసరికి 12 నెలలు కదా, అలాగే 12 నెలలు ఒక్కొక్క నెల ఒక్కొక్క విధంగా పొదుపు అయితే చేసుకుందాము. మొదటి నెల 30 రోజులు, ఆ 30 రోజులు కూడా మనము 50 రూపాయలు పొదుపు చేసుకుందాం. తర్వాత రెండో నెల ఇంకో 30 రోజులు 115 రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. తర్వాత మూడో నెల ఇంకొక 30 రోజులు 150 రూపాయలు పొదుపు చేసుకుందాం. నాలుగో నెల ఇంకొక 30 రోజులు 200 రూపాయలు పొదుపు చేసుకుందాం. ఐదో నెల ఇంకో 30 రోజులు కదా, ఆ 30 రోజులు కూడా 230 రూపాయలు పొదుపు చేసుకుందాం. తర్వాత ఆరో నెల 30 రోజులు కూడా మనము ఆ 30 రోజులు 240 రూపాయలు పొదుపు చేసుకుందాం. ఏడో నెల ఇంకొక 30 రోజులు 250 రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. ఎనిమిదో నెల ఇంకొక 30 రోజులు 300 రూపాయలు పొదుపు చేసుకుందాం. తొమ్మిదో నెల ఇంకొక 30 రోజులు 350 రూపాయలు పొదుపు చేసుకుందాం. పదో నెల 400 రూపాయలు అయితే పొదుపు చేసుకుందాం. 11వ నెల 450 రూపాయలు పొదుపు చేసుకుందాం. ఇంకా వచ్చేస్తే 12వ నెల ఏదైతే ఉందో ఆ నెల ఒక 12 రోజులు ఒకలాగా, ఇంకో 12 రోజులు ఒకలాగా, అంటే ఒక 12 రోజులు 500 రూపాయలు, ఇంకొక 12 రోజులు 1000 రూపాయలు. ఈ 12వ నెల ఒక్క నెలలోనే మనము 12 రోజులు 500 రూపాయలు, ఇంకో 12 రోజులు 1000 రూపాయలు పొదుపు చేసుకోవడం అంటే కొద్దిగా కష్టమైన పని. అందుకనే మనకి సంవత్సరంలో ఉన్నవి 12 నెలలు కాబట్టి ఈ 12 నెలలు కూడా ఒక్కొక్క నెల 1000 రూపాయలు. మనము ఒక నెల 50 రూపాయలు పొదుపు చేసుకున్నా ఆ నెల ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా వేసుకోవాలి. అలా రెండో నెల కూడా ఒక 1000 రూపాయలు వేసుకోవాలి. తర్వాత ఇంకొక 115 రూపాయలు, దాంతోపాటు 1000 రూపాయలతో పాటు ఇంకొక 500 రూపాయలు కూడా వేసుకోవాలి. అలాగా ఆ విధంగా అయితే వేసుకోవాలి. మనము ఇలా పొదుపు చేసుకునే అమౌంట్ ఎంత అవుతుందో ఒక్కసారి అయితే చూద్దామండి. మనము 50 రూపాయలు పొదుపు చేసుకున్నాం కదా, అవి 1500 రూపాయలు అయితే అవుతుంది. మనము 115 రూపాయలు పొదుపు చేసుకుంది 3450 రూపాయలు అవుతుంది. 150 రూపాయలు పొదుపు చేసుకుంది 30 రోజులు, అది 4500 రూపాయలు అవుతుంది. 200 రూపాయలు పొదుపు చేసుకున్నది 6000 రూపాయలు అయితే అవుతుంది. మనము 230 రూపాయలు పొదుపు చేసుకుంది 6900 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే 240 రూపాయలు పొదుపు చేసుకుంది 7200 రూపాయలు అయితే అవుతుంది. 250 రూపాయలు పొదుపు చేసుకుంది 7500 రూపాయలు అవుతుంది. 300 రూపాయలు పొదుపు చేసుకున్నాం, అవి 9000 రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక 30 రోజులు 350 రూపాయలు పొదుపు చేసుకున్నాం, అవి 10,500 అవుతుంది. అట్లాగే ఇంకొక 30 రోజులు 400 పొదుపు చేసుకుంటే అవి 12,000 రూపాయలు అయితే అవుతుంది. ఇంకొక 30 రోజులు 450 పొదుపు చేసుకుంటే 13,500 రూపాయలు అవుతుంది. మనము ఇంకో 12 రోజులు 12 రోజులు 24 రోజులు కూడా మనం ఒక 1000 రూపాయలు, తర్వాత 500 రూపాయలు అలా పొదుపు చేసుకున్నాం కాబట్టి అవి వచ్చేసి 12,000 ఇంకా 6,000, మొత్తం కలిపి ఈ అమౌంట్ అయితే 1,05,000 రూపాయలు అయితే అవుతుంది. మనము ఒక్కొక్క నెలలో 350 రూపాయలు, ఒక్కొక్క నెలలో 450 రూపాయలు అలా వేసుకోవడం మనకి కొద్దిగా కష్టమవుతుంది. సో అట్లాగా ఒక్కొక్క నెల 50 రూపాయలు వేసుకోవడం ఈజీ అవుతుంది. అలాంటప్పుడు మనము ఏం చేయొచ్చు అంటే మొత్తం మనకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు పొదుపు చేసుకోవడం ఒక టార్గెట్ కాబట్టి మనకి ఆ టార్గెట్ని రీచ్ అవ్వడానికి మొత్తం సమానంగా పొదుపు చేసుకోవాలి అనుకుంటే కనుక మనం రోజుకి 280 రూపాయలు కనుక మనం పొదుపు చేసుకున్నట్లయితే కనుక మనకి వచ్చేసి నెలకి 8,400 రూపాయలు అయితే అవుతుంది. మనము అంటే నెలకి 8,400 రూపాయలు అయితే పొదుపు చేయాలి. అదే రోజుకు కనుక చూసుకుంటే 280 రూపాయలు పొదుపు చేయాలి. అలాగా మనము ఈ 12 నెలలు చేసుకుంటే మనకి 1,08,000 రూపాయలు అయితే అవుతుంది. ఎవరైతే నా ఛానల్ చూసి పొదుపు చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకైతే all the best for the savings అండి. ఇదండి 1,00,000 రూపాయలు పొదుపు చేసుకోవాలి అనుకున్నప్పుడు ఒక సంవత్సరంలో ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.